సభ్యుడుగా కేరళ నుంచి ఉన్నారు. మీ పోరాటాన్ని అఖిల భారత స్థాయిలో విస్తరించడానికి ఎంపీలను తీసుకొని మీ పోరాట కేంద్రాలను సందర్శిస్తామని మీకు హామీ ఇవ్వటానికి నేను ఇక్కడ రావటం జరిగింది. అంతేకాదు, ఈ పోరాటాన్ని ఉధృతం చేయాలా? గుర్తుందా మీకు? అంటే మిమ్మల్ని కోటీశ్వరులు చేయలేదు చంద్రబాబు నాయుడు గారు కాదంట, తన వంతుల దత్తతిచ్చే చేయమంటాడంట.
ఇప్పుడు
ఈ మధ్య ఇంకో మాట మాట్లాడుతున్నాడు, ఏమని? మీరు పిల్లలు తక్కువ మందిని కంటా ఉన్నారు, ఎక్కువ మందిని కనండి అని చెప్తా ఉన్నాడు.
మిత్రులారా, కొంచెం బస్సులు ఆఫ్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి.
అంటే ఏమిటి? వాళ్ళ కొడుకు అయితే ఒక్క అబ్బాయిని కంబాని అదాని లాంటి వాళ్ళకి మీరు కాకుండా మీకు పుట్టే పిల్లలు కూడా సేవ చేయడానికి మన కనమని చెప్తున్నాడు.
పోలీసు వారు ఓకే, మనకి సహకరించినటువంటి పేరు పేరున పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించే దాంట్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరుతా ఉన్నాను.
మరి నువ్వంటే ముసలోడు కనలేవు చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని అడగటం భావ్యం కూడా కాదు. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నువ్వేం కంటావు? కానీ కొడుకులు ఒక ఇద్దరు కనమని చెప్పండి, అప్పుడు చెప్పండి సమాజానికి. అంటే మీ కొడుకు ఒక్కడే కొడుకు ఉండాలా, ఆయన ప్రపంచ మేధావి కావాలా, మేము ఎక్కువ మంది పిల్లలు కనాలా, నీకు సేవ చేయాలా? సేవ చేయటం కాదు చంద్రబాబు నాయుడు గారు, నీ ఎంత చూడటానికి అమరావతి రాబోతున్నామని మనం చంద్రబాబు నాయుడిని హెచ్చరిక చేయాలా? ఏంటి ఎవడబ్బ సొమ్ము అనుకుంటున్నాడు ఈ భూములంతా? మనం మన పక్కన బ్యానర్ కట్టారు చూడండి, సేవ్ కడేరు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుండి దళితులపై జరుగుతున్న దాడులు నిరసిస్తూ జరుగు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాకి ఇచ్చేసిన మీ అందరికీ పరమ పూజనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద జైభీములు తెలియజేసుకుంటూ మరి బిఎస్పి రాష్ట్ర కార్యదర్శి ఏలూరు అశోక్ కుమార్ గారిని ఒక్క నిమిషం మాట్లాడు
ఈ చట్టంలో మీకు నేను చదివి వినిపిస్తాను. ఈ చట్టం రెండు వేల పదమూడు చట్టంలో ఏం చెప్పారు? సెక్షన్ చూసినప్పుడు ఎలాంటి భూములు తీసుకోవాలి అని అన్నప్పుడు అధ్యయనం మూడులో సెక్షన్ పదిలో ఏం చెప్పారంటే, ముట్టుకోకూడదు, వాటిని గనక తీసుకోవాల్సి వస్తే తీసుకోవాల్సి వస్తే అంటే అర్థం ఏమిటి?
అందరికీ జై భీమ్. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా సామాజిక జై భీములు.
కరేడు భూములను తీసుకోవాల్సి వచ్చినా, గ్రీన్ ఫీల్డ్ హైవే భూములు తీసుకోవాల్సి, చట్టం రెండు వేల పదమూడు ఏం చెప్తుందంటే, మీరు గనక సాగుకు యోగ్యమైన భూములు, రెండు పంటలు పండే భూములు, బాగా ఉండే భూములు తీసుకోవద్దు.
అలాగే రాష్ట్ర నలుమూలల వచ్చిన నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి పిలుపు మేరకు రాష్ట్ర నలుమూలల నుండి ఈవేళ దళితులపై జరుగుతున్న దాడులకు నిరసనగా మీరందరూ ఇచ్చేసారా?
అట్లా తీసుకోవాల్సి వస్తే అందుకు చంద్రబాబు గారు ఏం చేశారు?
కాబట్టి మన ఈ మీటింగ్ తర్వాత మన గ్రామాల్లోకి వెళ్ళి మనకు జరుగుతున్న దాడుల నుండి మనలో అవేర్నెస్ తీసుకొచ్చి బహుజన సమాజ్ పార్టీ వైపు అందరూ నడిపించి రాబోయే ఎలక్షన్లో మనం మన అధికారంలో రావాల్సిందిగా మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా సామాజిక వైపులు జై జై భీమ్, జై భారత్.
ఈ రెండు వేల పదమూడులో ఉన్నటువంటి భూసేకరణ చట్టం సెక్షన్ మూడులో సెక్షన్ అధ్యయనం పది మూడులో సెక్షన్ పదిని ఏం చేశాడు? సవరించి పడేశాడు. ఏమని సవరించాడు? దేశ రక్షణ కోసం, ప్రజల అభివృద్ధి కోసం, రోడ్ల అభివృద్ధి కోసం, అలాగే మౌలిక వసతుల అభివృద్ధి కోసం తీసుకోవచ్చు అని ఈ చట్టం శ్రీనివాస్ గారు అన్నట్టు, చలసాని గారు అన్నట్టు ఇప్పుడు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు లేరు, తెలంగాణలో ఆంధ్రాలో లేరు.
అశోక్ గారికి జైభీములు తెలియజేసుకుంటూ మన మధ్య ఉన్నటువంటి మరొక రాష్ట్ర కార్యదర్శి తిరుపతి నుంచి చేసినటువంటి ప్రభా
కానీ రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో పార్లమెంట్ లో కమ్యూనిస్టులకే ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి ఎంపీల ఒత్తిడికి తలొగ్గి యూపీఏ ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చింది. మనం సగర్వంగా చెప్పొచ్చు, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం వచ్చిందంటే ఎర్ర జెండాల ద్వారానే ఈ చట్టం వచ్చింది.
ఆ చట్టాన్ని చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు మద్దతుతో సవరించి పడేశాడు. రెండు వేల పద్దెనిమిది సవరణ తీసుకొచ్చాడు. కేసీఆర్ గారు రెండు వేల సవరణ ఆయన తీసుకొని వచ్చాడు. వీళ్ళిద్దరు తీసుకొచ్చి చేస్తున్నారు. అభివృద్ధి అంటే ఇద్దరు వి శ్రీనివాసరావు గారు చెప్పారు, చలసాని గారు చెప్పారు. అభివృద్ధి అంటే ఏమిటి? మనకి తెలుగు ప్రజల్లో ఒక పాపులర్ సామెత ఒకటి, ఒక కథ ఒకటి ఉంది. ఒక కుర్రోడి కంట కూలికి పోతే ఐదు వందల రూపాయలు వచ్చినాయంట. ఈ ఐదు వందల రూపాయలు ఏం చేద్దామని రాత్రి అంతా ఆలోచించాడంట. పొద్దున్నే లేచి రోడ్డు మీద పోతే మంచి సంతలో ఒక మంచి కలరోడ్డు పట్టుకొని బయలుదేరాడంట. అందరూ చూస్తున్నారు, నవ్వుతున్నారు. ఈడేమనుకుంటున్నాడు, అబ్బా నా టీ షర్ట్ ఎంత బాగుంది, ఇంతమందికి నచ్చింది కదా అని ఇంకా నడుస్తున్నాడంట. అందరు నవ్వుతున్నారంట. చివరకు ముసలామా నవ్వుతుందంట. ఏ ముసల్దానా, నా టీ షర్ట్ చూసిన తర్వాత నీకు కూడా పడుస్తారం వచ్చిందనంటే ఆ ముసలామ చెప్పిందంట, ఒరే నీకేం పోయే కాలం వచ్చిందిరా, నువ్వు పైన సొక్కా వేసుకున్నావు కింద ఏం వేసుకోలేదని చెప్పిందంట. చంద్రబాబు నాయుడు చక్కదనం కూడా అదే ఉంది. పైకి చూస్తున్నాడు, అదానీలు చూస్తున్నాడు, అంబానీలు చూస్తున్నాడు, ధనవంతులు చూస్తున్నాడు, కానీ రైతులను చూడటం లేదు, వ్యవసాయ కార్మికులను చూడటం లేదు, పేదవాళ్ళను చూడటం లేదు, మహిళలను చూడటం లేదు. ఆయన దృష్టి అంతా Adani Ambani, Adani Ambani. Current meter, current smart మీటర్ల కంట అదానీకి అని చెప్పే దుర్మార్గమే. అదే అదానీ కంపెనీకి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా స్మార్ట్ మీటర్లకు ఇచ్చేశాడు. అలానే పోర్ట్లు ఇచ్చేవటం జరిగింది. సిద్ధంగా ఉన్నారా లేదా? ఏ నోరు లేకపోతే చంద్రబాబు నాయుడు అంటే మీ మాట సిద్ధంగా. మీ నాయకులు పిలిపిస్తే అమరావతి పోతారా లేదా? పోలీసులు అడ్డుకుంటే ఆగుతారా? మన వెనక ఎస్ఐ గారు ఉన్నారు. ఏమండి ఎస్ఐ గారు, మిమ్మల్ని పంపించుండొచ్చు, కానీ మా శక్తి ముందు మీ చంద్రబాబు నాయుడు పోలీసులు ఏంటికి పనికిరారని చెప్పడానికి ఇక్కడ మనం రావటం జరిగింది. ఎవడు నీ భూమి ఏమన్నా ఇస్తున్నావా? చంద్రబాబు నాయుడు భూమి ఉంటే ఇచ్చుకోండి, ఎమ్మెల్యేల భూమి ఉంటే ఇచ్చుకోండి, ఎంపీల భూమి ఉంటే ఇచ్చుకోండి. కడేరులో సంవత్సరానికి మూడు మాన ఆయన మామూలుగా తిరగడంట. వాళ్ళిద్దరు తిరగటానికి కుప్పంలో విమానాశ్రయాన్ని కట్టాలంట. దానికి వేల ఎకరాలు, వందల ఎకరాలు భూములు తీసుకుంటున్నాడు. ఏ నీ తాతలకు ఉండగా, నీ ముత్తాతలకు ఉండగా వాళ్ళకి ఇవ్వచ్చు కదా. అంటే నీ కోడలు ఎయిటెల్ పెద్ద ఎండి, నీ భార్య చైర్మన్.
సార్ ఎస్పీ గారు గారికి జైభీం తెలియజేస్తుంటే వేదిక మీద ఉన్న మరొక రాష్ట్ర కార్యదర్శి బుర్రాన రత్నరాజు గారిని వక్తృత్వం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారతదేశంలో అత్యంత ధనవంతమైన ముఖ్యమంత్రి ఎవరో తెలుసా? వెయ్యి కోట్లతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే భారతదేశంలో ధనవంతుడు. అంటే అర్థం ఏంటి? నువ్వు నువ్వు రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు నీకు రెండు ఎకరాల భూమి ఉంటుందా? ఇప్పుడు నీకు తొమ్మిది వేలకు వేల కోట్లు ఉంటాయా? ఆ డబ్బంతా ప్రజల డబ్బు, మీ డబ్బు, అదాని అంబానీ ఇస్తున్న డబ్బుని చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి తింటున్నారు. మేము సవాల్ చేస్తా ఉన్నాం, రెడీగా ఉన్నాం. నీకు ఎక్కడి నుంచి వచ్చిందో డబ్బు అంతా? ఎవడు? మరి చంద్రబాబు నాయుడు గారికి ఏం నుంచి వచ్చింది? తెలివైనోడు వాళ్ళ కొడుకు.
ఎనభై తొమ్మిది చేసుకున్న తర్వాత దానికి సరిపోయిన నాయకత్వం లేక చాలా పార్టీలు మారాను, చాలా పార్టీలు మారాను.
నీ కొడుకు కంటే తెలివైనోడు. నీ కొడుకు పేరుంది ఏంటో తెలుసా? ఏం పేరుంది? పప్పు నాయుడు. చంద్రబాబు నాయుడు కొడుకు పేరేంటి?
కాన్షీరామ్ గారితో
మరి నీ పప్పు నాయుడు అంత అయితే మా పిల్లలు ఐఐటి చేశారు, ఐఐఎం చేశారు, మరి మాకెందుకు ఆస్తులు రావటం లేదు అంటే అర్థం మీరు ఏమనుకుంటున్నారంటే అదానీకి ఇస్తున్నారు, అంబానీకి.
భీమవరంలో రెండు సార్లు నేను కలిశాను. నాకు అర్థమైంది, మీకు మొక్క చెప్పేసి నేను ముగించాలనుకుంటున్నాను. అందరూ మన చేత జెండాలు మోయిస్తున్నారు తప్ప అధికారానికి మాత్రం మనల్ని రామంటలా.
అది కాదు కథ. అదానీకి ఇస్తారు, అంబానీకి ఇస్తారు, అందరికి ఇస్తారు. అందరిలో చంద్రబాబు నాయుడు, pawan kalyan వాటాలు పొందుతున్నారని మేము నిరూపిస్తాం.
జెండాలు వేయించుకోవడం, జనాన్ని పోగు చేసుకోవడం చేసే పని తప్ప అధికారాన్ని ఇచ్చే పని మాత్రం మనం వల్ల అలాగే మన వదిలేసి బిఎస్పి పార్టీలోకి నేను వచ్చాను.
మీరు సిద్ధంగా ఉన్నారా? కాబట్టి ఉన్నోళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? మీ ఇరవై వేల ఎకరాల భూమి ఇస్తున్నాడు. మేమేం చేస్తున్నాం? ఆ భూమిని బ్యాంకుల్లో పెడుతున్నాం.
బిఎస్పి పార్టీలో నేను జాయిన్ అయ్యాను.
ఏ బ్యాంకుల్లో పెడుతున్నాం?
ఇది అమ్ముడు పోయే పార్టీ కాదు.
మీ బ్యాంకుల్లో పెడుతున్నాం. అప్పు తీసుకుంటున్నాం, ఫ్యాక్టరీ కడతా ఉన్నాం.
బిఎస్పి అంటే అమ్ముడు పోయే పార్టీ కాదు.
అంటే భూమి మనదే, బ్యాంకులో డబ్బు మనదే, పని చేసే మనం, పెత్తనం చేసేవాడు ఎవరు?
అందుకని నేను వచ్చా. అమ్ముడు పోయే పార్టీలో అమ్ముడు పోయే పార్టీలో మన డబ్బులు చాలా మంది ఉన్నారు.
సింగపూర్ వాడు. ఆ సింగపూర్ వాడితో లాభాలు పంచుకుంటుంది ఎవరు? చంద్రబాబు నాయుడు.
నేను రెండు పార్టీలు మారాను, మూడు పార్టీలు మారాను.
కాబట్టి మిత్రులారా, ఇవాళ భూముల పేరుతో భూ కబ్జాలు జరుగుతున్నాయి, దందాలు జరుగుతా ఉన్నాయి, దోపిడీ జరుగుతా ఉంది.
ఆ పార్టీలో ప్రతి ఒక్కరు కూడా అమ్ముడు పోయేవాడే తప్ప ఈ మండవ యశ్వంతరావు ఎవడో కూడా అమ్ముడు పోడని ఈ సభాముఖంగా మీ అందరికీ మనం చేస్తాను.
నేను మిమ్మల్ని కోరేది, నిలంలో ఆయుధాల ఫ్యాక్టరీలు పెడతారంట.
కనుక మన గ్రామ స్థాయికి వెళ్ళి పార్టీని బలోపేతం చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి Chandrasekhar గారికి నా నమస్కారాలు చెప్తూ మీ అందరికీ నా జై భీములు, జై భారత్.
ఆయుధాల ఫ్యాక్టరీలు పెట్టడానికి గిరిజన భూములు తీసుకుంటున్నారు. గిరిజనులు ఏం చెప్తున్నారు? ఇది వన్ not సెవెంటీ యాక్ట్, గ్రామ సభల ఆమోదం ఉండాలా, సెక్షన్ ఫైవ్ సిక్స్ రాజ్యాంగం చెప్తుంది, అంబేద్కర్ రాజ్యాంగం.
మిత్రులారా, మనకి కుర్చీలు ఉన్నాయి ఇక్కడ,
అంటే చంద్రబాబు నాయుడు గారు వింటలేదు, ధర్నా కూడా అనుమతి ఇవ్వలేదు, ప్రదర్శన వద్దని చెప్పాడు.
అక్కడ వేసుకోండి, కూర్చోండి. ఎవరు కూడా అందరూ నిశ్శబ్దంగా ఉండండి, క్రమశిక్షణ పాటించండి.
కానీ వందల మంది గిరిజనులు, చదువు రాని గిరిజనులు నిన్నేం చేశారు
Thank you.
సోదరులారా, ఇప్పుడు మన రత్నరాజు గారు చెప్పారు, బిఎస్పీ అంటే పోరాటం చేసే పార్టీ అనే విషయం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
తెలుసా? ఆ ప్రాంతానికి పోయి పోలీసుల్ని తరిమి తరిమారు. అది మీకు జ్ఞాపకం రావాలా?